హాయ్ ఫ్రెండ్స్, నాకైతే మటుకు ఒక కాల్ వచ్చింది ఏపీఎస్ఆర్టీసీ నుంచి. పార్సల్ వచ్చింది, తీసుకొని పోతాం రా బాబు అని. అందుకోసం వెళ్ళిపోయాను మా ఆత్మకూరు బస్టాండ్ వద్దకైతే మటుకు. అక్కడ పూల మొక్క కనబడితే నాదనుకున్నా, కాదు, దాని పక్కన ఉండే బ్యాగులు రెండు నాయనమాట. ఇది గణపతి నర్సరీ నుంచి తెప్పించుకున్న కొంచెం పండ్ల మొక్కలు, పూల మొక్కలు అయితే మటుకు నేను షాప్ దగ్గర పెట్టేసుకుని సాయంకాలం పోయి ఇంటికి పోయి ప్రశాంతంగా చూడొచ్చు అని చెప్పేసి నా ఫ్రెండ్ నేను కలిసి ఓపెన్ అయితే చేసేస్తున్నాము. ప్యాకింగ్ అయితే మటుకు అదుర్స్ అండి. Vizag అంట, గణపతి నర్సరీ అంట. నేను ఇన్స్టాగ్రామ్లో చూసి వాళ్ళ ఆ పేజ్ ద్వారా చూసి తెప్పించుకున్నాను. అయితే మటుకు ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు గణపతి నర్సరీ వాళ్ళు చాలా చాలా బాగుంటాయి, మొక్కలు చాలా నీట్గా పంపిస్తారు, పార్సల్ కూడా చాలా బాగుంటుంది, ఇబ్బంది జరగకుండా ఉంటుందని చెప్పి అలాగే జరిగిందన్నమాట. చాలా చాలా ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. మొక్కలు కూడా ఎలాంటి డ్యామేజ్ జరగకుండా నీట్గా అయితే పర్ఫెక్ట్గా అయితే పంపించారు. మనం ఏ మొక్కలు అడుగుతామో ఆ మొక్కలే పంపిస్తారు. చాలా నీట్గా ఉంటాయి, అది కూడా హెల్తీగా ఉంటాయి, క్వాలిటీ ఉంటాయి. మొక్కల్లో కూడా చాలా చాలా బాగున్నాయండి. అందరు చెప్తుంటే ఏదే అనుకున్నాను, కానీ నాకు వచ్చిందా తెలిసింది. మొక్కలు అయితే చాలా చాలా హెల్తీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీ మొక్కలు అయితే పంపించారు. మా ఫ్రెండ్ కూడా అదే అన్నాడు, మంచి ప్యాకింగ్ చేసి పంపించారు, క్వాలిటీ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి అని మా ఫ్రెండ్ కూడా చెప్పాడు. ఎక్కడి నుంచి తెప్పించుకున్నారా అంటే గణపతి నర్సరీ నుంచి తెప్పించుకున్నాను, Vizag నుంచి అని చెప్పాను. ప్యాకింగ్ అయితే అదుర్స్ అసలుకి. ప్రతి ఒక్క మొక్క కూడా చాలా చాలా హెల్తీగా ఉంది. మంచి మంచి మొక్కలు తెప్పించుకున్నావు, నాకు నెంబర్ నేను కూడా తెప్పించుకుంటాను నన్ను మా ఫ్రెండ్ అయితే మడుగు తప్పకుండా నీకు ఆ నెంబర్ ఇస్తాను, తెప్పించుకో అని మా ఫ్రెండ్తో అయితే నేను చెప్పేసాను. ఓపికగా ఇద్దరం కలిసి చంచక్క అన్నీ విప్పి అన్నీ చూసాము. అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి మొక్కలు. ప్రతి ఒక్క మొక్క కూడా చాలా చాలా ఉంది. ప్రతి ఒక్కరు కూడా గణపతి నర్సరీ నుంచి అయితే తెప్పించుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ఎంత దూరానికైనా వాళ్ళైతే పంపించేస్తారు మనకైతే.
Thank you so much for your feedback అండి. Happy gardening. మీకు కూడా ఇలాంటి హెల్తీ ప్లాంట్స్ కావాలి అనుకుంటే వెంటనే పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మన వీడియోస్ని లైక్ చేసి, కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.